Hi friends, welcome to our channel TeluguAmmaiVlogsByRaji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, మా నాన్న మా మా నాన్న అంటే నా మేనల్లుడు అయ్యప్ప మాల వేస్తున్నారు. ఈరోజు మాత్రం శబరి వెళ్ళబోతున్నారు, ఇడిముడి అనమాట. అందుకని మేము ఇక్కడికి వచ్చాము. ఇది చూడండి ఫ్రెండ్స్, మా ఇక్కడ ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది అందరికీ చూపిస్తూ ఉంటాం.
ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు.
ఇదిగో ఇదిగో ఈమె మా వదిన అనమాట. వదిన ఒక్కసారి చూడు,
ఉండు. ఆ.
ఈమె మా పద్మమ్మ వదిన అనమాట. వదిన హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్.
హాయ్.
ఇంకా ఏమో తెలుసు కదా, మా
మా అమ్మమ్మ
మా అమ్మ దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్.
ఫుల్ హ్యాపీగా ఉంది.
ఈమె కూడా మా వదిన. అదిగో వదిన చూడు,
హాయ్ చెప్పు అత్త, హాయ్ చెప్పు.
మా రెండో వదిన వాళ్ళ పెద్దక్క అనమాట. ఈమె రెండో గామ, ఇంకా మూడో గామ రాలేదు, వస్తా ఉండిద్ది అనమాట.
ఆన్ the way అన్నమాట, ఇంకా ఫ్లైట్ దిగలేదు.
ఇంకా ఈమె మా చిన్న వదిన
మ్మ్.
ఎవరంటే మా మనరాలు
చూపిస్తా, మా చిన్న వదిన అనమాట.
మొత్తం ప్రిపేర్ చేస్తా.
ఇంకా ఆమె అక్కడ కడతా ఉన్నారు, ఆమె కూడా మా మేనగోళ్ళు.
హాయ్ చెప్పు బుడ్డి,
ఇదిగో ఇది ఇదిగో
ఇటు చెప్పు, హాయ్ అంటే చెప్పు.
బుడ్డి హాయ్ చెప్పు.
ఇది నా మనవరాలు అనమాట.
దిగు దిగు
వద్దు,
పూట పూట ఇట్లా ఇట్లా దాన్ని అనే
చెప్పవా?
ఇదిగో ఈమె మా అక్క.
ఈ అబ్బాయి ఎవరు?
ఈ ఈ అబ్బాయి ఎవరు అంటే సైనమ్మ అత్త వాళ్ళ మేనల్లుడు కొడుకు అనమాట.
మ్హూ.
మేనల్లుడు కొడుకు అక్క మనవడు.
అంటే నాకేమవుతారు? నాకంటే చెప్పు, నాకేమవుతారు?
నీకా నీకేమవుతాడు?
అరే ఎసరు పెడదాం అట్లా బియ్యానికి నానబెట్టిన బియ్యం.
అన్న కొడుకు అల్లుడు, మేనల్లుడు అవుతాడు.
మ్హూ.
ఇగో ఈమె మా వదిన వాళ్ళ వదిన అనమాట, మా అక్క.
అత్తమ్మ బియ్యం పోయి అత్తమ్మ ఎసరు పెడదాం. పాయసం పెట్టుదాం ఉండు. పాయసం అన్న బియ్యం నానబెట్టిన అవుతుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
పాయసం పాయసం అవుతుందిగా ఇప్పుడు
హాయ్ చెప్పు బుడ్డి.
హాయ్ చెప్తారు.
పోయి పాయసం వండుదాము.
చూడు, చూడండి ఫ్రెండ్స్, మీకు తెలుసు, కొంతమందికి తెలియవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు.
అయింది అయిపోయింది, తీస్తూనే ఉంది.
ఇంకా జల్లెడ బియ్యం పడతా ఉంది
రాత్రి అక్షయ్ మీద పెట్టు.
చూడండి, మా అక్క జల్లెడ పడుతుంది. ఇప్పుడు వాళ్ళకి మాత్రం తెలీదు.
ఓ అమ్మ మంచి కూర్చో ఓ అమ్మ అందరిలో పోతాడు.
ఏం కాదు, ఏం కాదు.
బాగా పడుతున్నారు జల్లలు.
మరి మన ఫ్రెండ్స్కి అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి కొంతమంది తెలియదు కదా, అందుకని వాళ్ళకి నేను మన ద్వారా చూపిస్తున్నాను.
అదే కానీ మీ అక్క జల్లెడ బాగా పడుతుందిగా.
అవును, మా అక్క జల్లెడ బాగా పడుతుంది ఫ్రెండ్స్.
పాట ఉండే కదా జల్లెడ
వామ్మో.
పడుతుంది. ఏది పాడు.
మీ అక్క తీయలేను బాగా చూసుకోండి.
కాదు.
మేము దింపుకోవటం కాదు, మీకు కూడా దింపుతున్నాలే.
మాకు వద్దులేరు మీరే. డ్యాన్స్ చేసుకుని పాట పాడాలా?
వేసుకొని వాడు.
ఇదిగోండి మా కోడలు.
వాళ్ళిద్దరి మధ్యలో పాడాలి. జల్లేల జాడల్లా.
అమ్మ అమ్మ అమ్మ, నువ్వు ఇటు వచ్చి పాడితే బాగుంటది, నువ్వు అక్కడుండి పాడితే ఉండిద్ది. అమ్మో దేవుడు, ఎంత సందడిగా ఉందిరా బాబు.
ఇదే ఫ్రెండ్స్, ఇంకా చూస్తూనే ఉండండి, ఇంకా చాలా చాలా ఇట్లాంటి ఎన్నో తెలుసుకుంటారు మీరు కూడా. సరే,
ఇది దేనికి ప్రిపేర్ చేస్తున్నారు అంటే దేనికి చేస్తున్నారు?
ఇవి బియ్యము కొంచెం దీంట్లో నూక ఉంటది, అందుకని చూడండి ఇదిగో ఇలా జల్లెడ పడితే సన్న నూక అనేది ఇలా కింద పడిపోయిద్ది, బియ్యం అనేది ఇక జల్లెట్లో ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఆ. ఉమ్.
అందుకని అలా జల్లెడ పడతారు.
జల్లు
అందులో ఉన్నది అక్కడ పెడతారా?
ఆ బియ్యం వచ్చేసరికి అక్కడ ఈ నూక నూక ఉంటే అన్నం అనేది బాగోదన్నమాట.
గిన్నెలన్నా గిన్నెలన్నా పెట్టాలి. మరి పాయ పాయసం తల ఇంత ఎట్ట ఉడుకుతుందో అత్తమ్మా.
అందుకని మన ఒడ్లు మిల్లు ఏమంటారంటమ్మా, రైస్ మిల్ ఉంది కదా,
ఆ.
గిన్నె పెడదాం గిన్నె పెడదాం.
రైస్ మిల్లుకి వేసిన ఒడ్లు అలా వద్దు. కానీ
దానిలో ఉన్న డస్ట్ మొత్తం పోతుందా?
మళ్ళీ
మనకేందంటే బియ్యం కొనుక్కుంటాము, ఇక్కడే వడ్లు పండుతాయి కాబట్టి మిల్లుకి వేస్తారు.
ఆ.
మిల్లుకి వేసినప్పుడు సన్న నూక వచ్చిద్ది, అన్నం బాగోదు అనమాట.
ఆ. ఉమ్.
అందుకని అలా జల్లెడ పడతారు.
ఉమ్.
అది ఇంకా సన్న నూక వచ్చేసరికి అది మొత్తం
ఓకే.
అది. సరే ఫ్రెండ్స్, ఇంకా చూస్తూనే ఉండండి.
అంతా ఇక్కడ పూలతోటి డెకరేషన్ చేసేసారు.
వాకిళ్ళకు మొత్తము డెకరేషన్ చేస్తున్నారు బంతి పూలతోని.
ఉమ్. అందరు కనిపిస్తున్నారు కానీ స్వామి మాత్రం కనిపించలేదు.
స్వామి గుడికాడ ఉన్నాడు అట్టుంది, అందరు కనిపిస్తున్నారు, స్వామి లేరు అనుకుంటేమో లేరు.
స్వామి అక్కడ గుడికాడ ఉన్నాడు.
ఆ.
చూసారు కదా
ఏముంది?
మా చిన్నదిన, ఇంకా మా పెద్దదిన అది అది మీకు తెలుసుగా ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో పెద్దన్నయ్య వాళ్ళు, చిన్నన్నయ్య, తమ్ముడోళ్ళు.
పక్కా.
ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళనే లేదు, వచ్చి కూడా
ఉమ్. వెళ్దాం వెళ్దాం.
వచ్చి స్నానం చే టీ తాగి స్నానం చేసి ఇక్కడికి వచ్చాము.
ఉమ్.
ఇంకా పెద్దన్నయ్య ఇంట్లోకి కూడా వెళ్ళనే కూడా వెళ్ళలేదు, అవి కూడా చూపిస్తాము.
ఉమ్.
సరే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
మాట్లాడుకునేలోపు ఉప్మా కూడా ప్రిపేర్ అయిపోయింది.
మాట్లాడుతూ లేవుసరికి ఉప్మా కూడా అయిపోయింది.
ఉమ్.
చట్నీ, టమాటా పచ్చడి అన్నీ రెడీ చేస్తున్నారు. మా వదిన వంట మాస్టర్.
వంట మాస్టర్ ఈ రోజు వంట మాస్టర్.
అదిగో మా చిన్నన్నయ్య, మా చిన్నన్నయ్య ఫ్రెండ్స్.
నేను వంట మాస్టర్వా?
ఉమ్.
ఎందుకు ఏమైంది?
ఇప్పుడు ఆ జల్లెడ మీద నీ మీదనే పాట పాడేది ఇప్పుడు.
అక్క మా ఉంది మన ఇద్దరము, వీళ్ళు నలుగురు ఐదుగురు అవుతారు వీళ్ళు.
అట్ట కాదు, ఇప్పుడు నీ మీదనే పాట. ఇప్పుడు మీ అక్క చెల్లెళ్ళ మీద అడుగు. ఇంకా నీ సెల్లు పెట్టు. కాదు, సెల్లు పెట్టవా? సెల్లు అయితే పెడతారు, నీ ఇష్టం.
మీరుంటే నలుగురు ఐదుగురు
అట్టలేదు అట్టలేదు.
ఏ మీరు మేము మేమిద్దరం వేస్తే ఏం బాగుంటది? మీరు చాలా
అంద అందరు కలిసి చేస్తే బాగుంటది.
మీ దండకు కూడా వస్తానులే, మేము కూడా వస్తాం.
సరే అదే.
అందరం
ఆరుగురు అవుతారు మీరు అక్కలు.
అందరం వేయాలి.
ఆహా, ఇప్పుడు ఈ నలుగురు వీళ్ళిద్దరు ఆరుగురు అవుతారు. సరే మేము కూడా మీ ఆరు
మీ దండకు వస్తాంలే. మీరు వేసినాక ఫస్ట్ మీరు చేయరి, మీ దండకు వస్తాం.
ఏది ఝాన్సమ్మ రాదే, ఈమె రావట్లేదుగా ఇద్దరు మంచిగుంపు.
కాదు మీ ఆహా మీరు మేము కలిసేద్దాం పట్టండి.
అందరూ చేద్దాం ఇక ఝాన్సీ ఝాన్సీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే తింటున్నాము, ఉప్మా.
వస్తుందా?
స్నానాలు చేసేస్తారు, స్నానాలు చేయండి రారట.
ఓ, ఎప్పుడు సా ఉప్మా తినిపోయి సరిపోదు. గుజ్జు గుజ్జు ఉండాలి. గుజ్జు గుజ్జు ఉంటే అన్నం మంచిగా పడుతుంది. మరీ లూజ్ ఉంటే
మళ్ళీ videos?
ఏం కాదు, చాలా లూజ్ ఉంటే అరకేజీ చేసి
దా నా కాడికి రా, దా స్వీటీ, ఏయ్ రా, నా మనవరాలని చెప్తారా? దా
యూట్యూబ్ ఛానల్ మళ్ళీ ఓపెన్ చేసినావుగా.
ఓపెన్ చేసా, ఇప్పుడు స్టార్ట్ చేయాలి కదా మరి, అందుకే
ఏం కూడా ఏం కూడా
ఇవన్నీ మనం ఏం
ఎన్ని కూరగాయలు చెప్పు, కూరగాయలు చెప్పు,
ఇగో కూరగాయలు చెప్పు నాన్న, నువ్వు చెప్పు
ఏమేంటియో చెప్పు.
చెప్పు, ఎదురుగా ఉంది.
ఆగు పిన్ని.
దోసకాయ, పొటాటో, క్యారెట్, కొత్తిమీర, పుదీనా.
క్యారెట్ క్యారెట్ క్యారెట్
ఇది
ఏమైంది?
కొత్తిమీర, పుదీనా, పొటాటో, దోసకాయ.
ఏం లేదురా, ఏం కాదు కదా.
ఆమె చెప్తుంది, ఆమెకు తెలుసు.
నువ్వు చెప్పాలి,
అరే కూర వేసేది
చెప్పు సిటీ.
చెప్పు చెప్పు.
సైదమ్మా, వదిన గిన్నె కూర వేద్దాము.
ఇదేంటిది స్వీటీ? ఇదేంటిది?
క్యారెట్.
మంచిగా చెప్పు.
మంచిది. నీకు ఇంగ్లీష్లో చెప్పు అయితే, నీకు తెలుగు రాకపోతే ఇంగ్లీష్లో చెప్పు. చెప్పు.
సరే.
ఛానల్.
ఇద్దరు పట్టుకో, చేతి ఒక చెయ్యి.
చెరువు పక్క పట్టుకోరాదు స్వామి.
స్వామి కాలు మొక్కు స్వామి.
వాళ్ళిద్దరు కాళ్ళు మొక్కు స్వామి, మంచిగా మొక్కు.
స్వామి ఇద్దరు కాలు మొక్కు.
రెండు చేతులు మంచి.
నువ్వద్దు,
తల్లివి కదా, తల్లివి కదా, మొత్తం
మీరు మీరు మొక్కదు.
ఎవరు మొక్కొద్దు.
అల్ల పెట్టుకోరా నువ్వు.
దీంట్లోనా? ఇటు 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 నాకు నాకు
దేవుని కొట్టాలి కదా స్వామి.
కొట్టు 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 ఏం కాదు, కొట్టు.
అయితే మరి అయితే మరి
మంచి తెచ్చినవా?
స్వామి.
నువ్వురా ఇద్దరు.
ఒకటి దెబ్బకు అది కింద పడేయి,
పడేసి
వద్దు, అది అది పడేయి పడేయి.
అది పడేసా, పడేసింది.
గట్టిగా కొట్టాలి కింద, ఒకటి దెబ్బకు పోవాలి.
ఒక దెబ్బకేం పడవలే.
అడబెట్టు అడబెట్టు అడబెట్టు.
ఇంకో పాస్ చేసాను.
కుంకుమ పసుపు ఇది పెట్టు స్వామి, అడబెట్టు.
ఆ మొత్తం కొట్టి మొత్తం కొట్టి పెట్టి స్వామి. అంతే.
కుంకుమ పసుపు చల్లు. కొద్ది చేపట్టు.
కానీ పలగాలి సార్. ఈ ఫీజు మీకు ఇందాక ఆ సాంగ్ కట్టిన పగలు
పలుకుతుంది అంటే కొడితే పలుకుతుంది.
ఫీజు బిక్తే మంచిగా పడుతుంది.
మీరు జరుగురే తప్పున.
రాకుందే.
మూడు సార్లు తిప్పు, మూడు సార్లు తిప్పి నాలుగో సార్లు కొట్టు.
కొంచెం ఈ బండ మీద కొట్టు. ఏ బండ మీద కొద్ది దూరం పగలాలి స్వామి. లేకపోతే ఇంకో బండ పెట్టమన్నా పెడతా. కిందే కిందేసి మూడు చుట్టూ తిప్పి కిందేసాను.
గట్టిగా బేసిన గట్టిగా పట్టుకో సార్.
స్వామి మాత్రం నేను తిప్పు, చిన్నగా తిప్పు. జరుగు అమ్మమ్మ సార్, కొద్ది దూరం జరుగు.
ఉన్నారుగా ఫ్రెండ్స్, ఇంకా మేము చిన్నగా బయలుదేరుతున్నాం గుడి దగ్గరికి. ఇంకా మా హనుమంత స్వామి కూడా ఉన్నారనమాట, మా పెదనాన్న మనవడు స్వామి. ఇంకా ఆ స్వామిని కూడా తీసుకొని ఇంకా చిన్నగా మేము శివాలయం వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఐదుగురు సా నలుగురు స్వాములు ఉన్నారు. ఇంతకుముందు ఆరుగురు ఉండేవాళ్ళు, ఇద్దరు వెళ్ళారంట, ఐదుగురు ఉన్నారు. ఇంకా అంతన ఐదుగురు స్వాములు గుడికి వచ్చాము. వచ్చిన తర్వాత చూస్తే ఫ్రెండ్స్, మా ఊర్లో ఒక ఆమెకి అమ్మవారు వచ్చారు. ఇంకా పంతులు గారు వచ్చేసరికి హారతి ఇచ్చి అంతనాకి బొట్టు పెట్టారు. ఇంకా చూసారుగా ఫ్రెండ్స్.
వందనమప్ప. ఓం గురునాథ సద్గురునాథ సకల చరాచర ఆశ్రిత వత్సల స్వామి అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప వందనమప్ప. సద్గురునాథ సకల చరాచర ఆశ్రిత వత్సల. పసుపు ఎవరు చెప్పేసాను? పసుపు రాయరు. నేను ఒకటే కాయకు రాయను, మొత్తం రాయరుగా. స్వామి శరణం.
అందరం రాసిన స్వామి, కాదు, అందరం రాసి
ఆ? అదే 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 పసుపు రాస్తే ఏమైందంటే స్వామి నెయ్యి ఖరాబ్ అవుతుంది.
ఏదో ఒకటి అయిపోయింది అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ విలాలి వీర వీరమణికంఠ స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి అప్ప.
అయ్యప్ప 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 శరణం స్వామి శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప.
పది రూపాయల నోటు ఒక్క రూపాయి తేవాలి, అంత చిల్లర తెస్తా స్వామి.
ఈయన స్వామి మరి
ఏమద్దు ఏమద్దు ఇట్లా పట్టుకో, ఇక అయిపోయా.
వద్దు వద్దు ఇక అయిపోయాక మనం పెట్టినే మళ్ళీ తీయొద్దు ఇక.
ఇట్లా పట్టుకో స్వామి.
ఆ, స్వామి ఇట్లా మధ్య పట్టుకో, కింద పడేయకు.
పుష్పం పూజ్యం తాంబూలం దక్షిణం
తాంబూలం
దక్షిణం సమర్పయామి శరణమయ్యప్ప.
సమర్పయామి స్వామి.
ఏ చెప్పిన నేను గట్టిగా పట్టుకోమని
ఏ స్వామి
పట్టుకోవాలి స్వామి.
చెప్పిన, నేను ఫస్టే చెప్పిన.
నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నోరు నోరు తెలుసా.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
నెయ్యాభిషేక ప్రియనే ఆజ్యం మండలకాల వ్రత దీక్ష
శరణమయ్యప్ప. ఆద్యం
దీక్ష.
కరిష్యే
గట్టిగా పట్టుకో స్వామి.
గట్టిగా పట్టుకో.
స్వామి.
శరణమయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ సద్గురునాథ స్వామి అయ్యప్పో స్వామి శ్రీ స్వామి.
అయ్యప్ప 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 స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి.
స్వామి.
ఇంకా ఫ్రెండ్స్ విడిముడి కట్టిన తర్వాత ఫస్ట్ వచ్చేసరికి స్వామికి తల్లిదండ్రులు ఫస్ట్ భిక్ష పెట్టమన్నారు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మా అన్నయ్య మా వదిన భిక్ష పెడుతున్నారు స్వామికి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చాలా చాలా అవసరం మాకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా భిక్ష పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా స్వామికి భిక్ష పెడుతున్నాను. ఇంకా అసలు మన సైడ్కి అక్కడికి చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది.
అంతే, ఈ వ- ఆంధ్రాకి తెలంగాణకి డిఫరెంట్ ఉంటుంది.
ఇంకా నేను కూడా భిక్ష పెట్టేసి స్వామికి ఇంకా పూలదండలు తీసుకెళ్ళాము. నేను మా పెద్ద పాప తీసుకెళ్ళాము స్వామికి. ఇంకా భిక్ష పెట్టేసి స్వామి మెడలో ఇంకా చూసారుగా దండేసాను.
దండేసి ఆశీర్వదించారు.
ఇక అసలు అమ్మ నలుగురు స్వాములైనా అసలు ఎంత బాగా జరిగిందంటే పూజ చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. బాగా చేశారు. గురు స్వామి కూడా బాగా అసలు. ఇంకా వచ్చేసరికి మా పాప చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా పాప
తెలియదు. అంటే నా ఇలాగ ఆ!
మనం చూస్తా చూస్తా అందరినీ ఎలా చూసింది, గమనించింది, ఎలా పెట్టాలి ఏంటి అనేది. అంటే మన సైడ్ వచ్చేసరికి వేరుగా ఉంటుంది, అక్కడ వేరుగా ఉంటుంది. అందుకని ఫస్ట్ మా అన్నయ్య వాళ్ళు పెట్టారు, తర్వాత నేను పెట్టాను కదా. తర్వాత మా పాప అవన్నీ గమనించి ఇంకా అట్లానే చేయమ్మా అని చెప్తే ఇక అలానే చేసింది అనమాట. ఇంకా అట్లానే భిక్ష పెట్టిన తర్వాత పూలదండ కూడా ఇంకా స్వామి మెడలో వేశారు, వేసింది.
అందరూ మంచిగా దర్శనం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కదా!
అంతే, బాగా ఇది అయ్యప్ప కాడికి పోయిన వాళ్ళందరికీ మంచిగా దర్శనం అయ్యిద్ది.
మంచిగా దర్శనం అవ్వాలి.
అలాగే మా స్వామిని కూడా, మా స్వాములను కూడా ఆశీర్వదించండి చక్కగా. అయ్యప్ప స్వామి కాడికి పోయి దర్శనం చేసుకొని రావాలని. ఇక్కడ చూసారా, మా అన్నయ్య మనవడు అనమాట, భుజాలు ఎక్కాడు.
<laughs>
మా తమ్ముడు కొడుకు ఎక్కు ఎత్తుకున్నాడు భుజాల మీద. ఇంక ఇక్కడ వచ్చేసరికి వీడియోతో పాటు ఫోటోలు కూడా తీస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా పాపని నిల్చోమ్మా ఇంకా ఫోటో తీస్తానని చెప్పాను, ఇంకా ఫోటోలు తీస్తున్నాము. ఇడుమూడు అనేది అందరు సాములకు అయినాయి. ఇంకా అందరు భిక్ష పెట్టారు. ఇంకా అయిన తర్వాత ఇలా వేసారనమాట. ఇంకా ఇవి అందరూ భిక్ష పెట్టడం అయిపోయిన తర్వాత ఇడుమూళ్ళు అనేది ఇంకా తీసుకొని గుళ్ళో పెట్టారు. గుళ్ళో పెట్టిన తర్వాత ఇంకా భిక్ష వాళ్ళు చేసుకొని అప్పుడు సాయంత్రము తొమ్మిదింటికి ఉంది ట్రైన్ మిర్యాలగూడ నుంచి. ఇంకా తొమ్మిదింటికంటే ఇక్కడ ఆరింటికే బయలుదేరారు. ఇంకా అందరు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ సాములతో పాటు వీళ్ళకి ఫోటోలు దిగటం ఇంకా అంత బిజీ బిజీ అనమాట. అందరు ఫోటో
ఇప్పుడు వచ్చేసరికి మొత్తం photo section.
photo section, video section అనమాట, మొత్తం దిగుతూ ఉన్నారు. ఇంకా మొత్తం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఇలాగే వీడియో మొత్తం చూసి మన వీడియోని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> అది ఈ వీడియో అంతా మా వదిన వాళ్ళ అక్క కూతురు తీస్తూ ఉంది. పాప అమ్మాయిని అమ్మ నువ్వు తీయమ్మ కొంచెం అంటే పాప అమ్మాయి తీస్తూ ఉందన్నమాట.
ఆ వీడియో మంచిగా తీశారు.
బాగా తీసింది.
హ్మ్.
ఈడ ఉండి స్వామి పెట్టిన వాళ్ళే ఫోటో దింపు. ఇంకా ఇప్పుడు చిన్నమ్మకి దిగి పోసే నువ్వు లేవైతే.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతేను. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.